ఓం రాజాదిరాజాయ ప్రహయ్య స్వాహినే నమో వయం why శ్రవణాయ మన్మహే సమే కామాన్ కామ కామాయ మఖ్యం కామేశ్వరో why శ్రవణో కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ తై నమః. వేద పరమాత్మాయ తై నమో నమః. నవ్య ప్రజాపతే శ్రేష్టాయ తేభ్యో నమః. శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య శేషాచలగరుడాచల సింహాచల వృషభాచలాదినివాసస్య శ్రీమతో బ్రహ్మాండ నాయకస్య నిత్యోత్సవ పక్షోత్సవ మాసోత్సవాది సంవత్సరోత్సవాది వివిధోత్సవాది శ్రీమదానందయ విమానవాసః శ్రీమతో వెంకటనాయకః భక్త పరిపాలక శ్రీమత్వయదాక్షాదిఫలశోభితాంగః. ఓం వెంకటాద్రిసమం స్థానం బ్రహ్మాండేషు నాస్తి కించన వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి. ఓం సత్యం యో రామధీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతే దైవీ స్వస్తిరస్నః. ఓం రాజాదిరాజాయ ప్రహయ్య సాహినే నమో వయం why శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మఖ్యం కామేశ్వర why శ్రవణోదాత కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. ఓం సత్యం యోరావధీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతే దైవీ స్వస్తిరస్నః ఊర్ధ్వం జిగాతివేశం నందాస్పదే చతుష్పదే. ఓం శాంతి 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 శాంతి. సర్య ప్రజాపతి శ్రేష్టాయ దేభ్యో నమః. ఓం శేషాచలాయ నమః. రఘురాజాయ నమః. సింహాచలాయ నమః. నిత్యోత్సవాయ నమః. పక్షోత్సవాది మాసోత్సవాది సంవత్సరోత్సవాది వివిధోత్సవాది శ్రీమదానందయ విమానవాసాయ నమః. భక్తపరిపాలకాయ శ్రీమత్వయదాక్షాయ తేభ్యో నమః. నవ్య ప్రజాపదాయ తే నమో నమః. ఓం ఈశానాం జగతోస్య వెంకటపతే విష్ణుం తదాం ప్రేయసి తద్భక్తస్థ.
సంపత్తిని పద్మాలంకృత పాదిపల్లవయుగాం పద్మాసనస్థాం శ్రియాం వాత్సల్యాది గుణోజ్వలాం భగవతిో వందే జగన్మాతరో. శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య శేషాచల గరుడాచల సింహాచలాది వృషభాచలాది నివాసస్య శ్రీమతో బ్రహ్మాండ నాయకస్యాది దేవతానుగ్రహాయతేభ్యో.
నమస్తే అండి, నా పేరు సతీష్ అండి. మేము ఈరోజు RAJAHMUNDRY రాజా న్యూరో హాస్పిటల్ ఎదురుకుండా గ్రీన్ గోల్డ్ అనే బ్రాంచ్ ఓపెన్ చేసామండి. మా యొక్క ప్రత్యేకతలు అన్నీ కూడా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. గ్రౌండ్నట్ ఆయిల్ అయినా, కొబ్బరి నూనె అయినా, గానుగ నూనె అయినా, ఏదైనా మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. మా ప్రత్యేకత ఏంటంటే 100% ప్యూరిటీ మా ప్రత్యేకత. మా దగ్గర ఆవు నెయ్యి, దీపం నూనె, నువ్వుపప్పు ఇవన్నీ కూడా లభిస్తాయండి. అన్నీ కూడా స్వచ్ఛమైన 100% ప్యూరిటీతో లభిస్తాయి. మా యొక్క బ్రాంచులు కాకినాడ, గుడివాడ, ఏలూరులో కూడా ఉన్నాయి. ఈ మొత్తం మ్యానుఫ్యాక్చరింగ్ అంతా అంబాయిపేట మా ఫ్యాక్టరీలో తయారయ్యి పూర్తి కరోనా నిబంధనతో ఆర్గానిక్గా తయారు చేసి అందజేస్తామండి.
రేట్లు ఏ విధంగా ఉండొచ్చండి?
రేట్లు బజార్ రేట్లే ఉంటాయండి, ఎక్కువ రేట్లు ఏమి ఉండవు. బజార్ రేట్లు ఇస్తూ ప్యూరిటీ ఇవ్వడమే మా ప్రత్యేకత అండి. బయటికి మనకి తేడా ఏంటంటే ఫస్ట్ ప్యూరిటీ అండి, రెండోది ఈజీ ప్యాకింగు. ప్రతి ఒక్కరు ఈజీగా యూజ్ చేసి నూనె వేస్టేజ్ అవ్వకుండా అన్నందుకు ఒక మంచి ప్యాకింగ్ ఒకటి ఏర్పాటు చేసామండి. రెండోది క్వాలిటీ, క్వాలిటీ, క్వాలిటీ. మనం ఎన్ని చెప్పినా క్వాలిటీ, ప్యూరిటీ, ఈ రెండింటికి ఎంత చెప్పుకున్నా ఆ రెండిట్లే ఉంటాయి. రేట్లు బజార్ రేట్లు ఇస్తూ మంచి క్వాలిటీ ఇవ్వడమే చేయాలి.
ఓకే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వేరుశెనగ నూనె కిలో మీ దగ్గర ఎంతండి?
260 రూపాయలు, 260. అందులో రెండు రకాలు ఉన్నాయి, క్లాసిక్, ప్రీమియం.
తేడా ఏంటండి?
తేడా ఏంటంటే రెండు వేరుశనగ అండి. అంటే నెంబర్ 1 వేరుశనగ కానీ, అందులో కొంచెం క్వాలిటీ తక్కువ వేరుశనగ అండి. రెండు వేరుశనగే అంతే.
ఓకే.
అందులో క్వాలిటీ 1 క్వాలిటీ, 2 క్వాలిటీ వేరుశనగ అండి.
ఓకే, అంటే మీ దగ్గర ఆయిల్స్ వల్ల ప్రజలకి అనారోగ్య సమస్యలు ఏమి తలెత్తవా?
ఏ రకంగానూ తలెత్తవండి, 100% గ్యారంటీ.
మరి ఇప్పుడు మామూలు ఈ సన్ఫ్లవర్ అవన్నీ రేట్లు రీజనబుల్గా ఉంటాయా లేకపోతే?
రీజన్గానే ఉంటాయి సార్, అన్నీ రీజనబుల్గానే ఉంటాయి. Reasonable price, best quality, అంతే సార్.
Best quality.
మా కాన్సెప్టే అది, రీజనబుల్ ప్రైస్, బెస్ట్ క్వాలిటీ. మన వీరమాచినేని డైట్ కోకోనట్ కూడా మన దగ్గర ఉంటుంది సార్. వీరమాచినేనిది దానికి ఏ విధమైన ఏమీ వాడకుండా డైరెక్ట్ గానుగుల్లో వేసి ఆడి తీసిందండి. కురిడి కొబ్బరి ఉంటుంది కదండి, ఈ క్వాలిటీ మొత్తం అంతా ఈ క్వాలిటీ, ఈ నెంబర్ 1 క్వాలిటీ ఆడింది. ఈ ఈ వేరుశనగ కూడా మంచి క్వాలిటీ గుడ్లు, ఎడిబుల్ క్వాలిటీ, మంచి క్వాలిటీ గుడ్లు ఇవి వాడినాయి అండి.
ఇది శుభ్రం చేస్తుందండి?
శుభ్రం చేసింది సార్, బెస్ట్ క్వాలిటీ.
అది
ఇది నాటు రైట్ చెరుకు బెల్లం అండి, ఒరిజినల్ చెరుకు బెల్లం, పాత బెల్లం సార్. దీన్నే బాలింతరాల బెల్లం అని కూడా అంటారు. నూనె
కిలో ఎంత అండి?
కిలో 300 రూపాయలండి. ఇది హాఫ్ కిలోని కిలో 300. ఇది మామూలు కొబ్బరి నూనె అండి, జనరల్. ఇది నెంబర్ 1 అండి, వీరమాచినేమి, డైరెక్ట్ తాగొచ్చు, ఇది ఏ రకమైన ఇబ్బంది లేదు. మీకు షీట్ చూపించాను కదండి, అది నెంబర్ 1 అండి. ఇది అందులోనే కొంచెం తక్కువ రేటుదండి. అది గింజల నుంచి తీసిందే, ఇందులో కూడా ఏ రకమైన ఇబ్బంది ఉండదు. ఇది ఆవు నెయ్యి సార్, 100% ప్యూరిటీ. ఇది నెయ్యి సార్, ఇది కూడా ప్యూరిటీ. నెయ్యి 500 సార్.